Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Tollywood సినిమాలు ఇక అమెరికాలో బ్యాన్ కాబోతున్నాయా? అమెరికా ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయిన అమెజాన్, నెట్ఫ్లిక్స్ కూడా తెలుగు సినిమాలకు చెల్లుచీటీ ఇవ్వబోతున్నాయా? trump ఎందుకు తెలుగు సినిమాకి ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు? ఈ వివరాలు తెలియాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. ప్రపంచ దేశాలపై వివిధ సుంకాలు విధిస్తూ ప్రపంచ వాణిజ్య వివాదాలు తలెత్తడానికి కారణమవుతున్న అమెరికా అధ్యక్షుడు donald trump ఇప్పుడు తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నారు. అమెరికాలో విడుదలయ్యే విదేశీ సినిమాలపై వంద శాతం సుంకాలను విధిస్తున్నట్లు ఆయన తేల్చారు. దీనికి కారణంగా ఆయన ఏం చెప్పారంటే, అమెరికా సినిమా అతివేగంగా అవసాన దశలో పయనిస్తున్న కారణంగా అమెరికాలో విడుదలయ్యే ప్రతి విదేశీ సినిమాపై సుంకాలు విధించే ప్రక్రియను ప్రారంభించబోతున్నట్లు, దానికి అమెరికా వాణిజ్య ప్రతినిధికి అనుమతిస్తున్నట్లు కూడా ఆయన తెలిపారు. అదేవిధంగా ఫిల్మ్ స్టూడియోస్ని, నిర్మాతల్ని ఆకర్షించడానికి ఇతర దేశాలు ఇచ్చేటువంటి ప్రోత్సాహాలను కూడా ఆయన తప్పుపట్టారు. ఈ ప్రయత్నాన్ని ఆయన అమెరికా జాతీయ భద్రతకు ముప్పుగా కూడా పేర్కొన్నారు. ఒకవేళ trump చెప్పినట్లు విదేశీ సినిమాలపై వంద శాతం సుంకాలు విధిస్తే మాత్రం భారీగా నష్టపోయేది టాలీవుడ్ పరిశ్రమనే చెప్పుకోవచ్చు. భారత్లో బాలీవుడ్, టాలీవుడ్ సినిమాలు ఖచ్చితంగా అమెరికాలో బాగా ఆడాయని టాక్ తెచ్చుకుంటేనే ఇక్కడ కూడా కలెక్షన్స్ ఆ స్థాయిలో వసూలు చేస్తాయి. ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో అప్పటి నుంచి బాలీవుడ్ సినిమాల గ్రాఫ్ తగ్గింది, కానీ అప్పటి నుంచి టాలీవుడ్ గ్రాఫ్ అందుకుంది. అమెరికాలో అవి ఫస్ట్ రిలీజ్ అవుతాయి. సో ఇప్పుడు trump తీసుకున్న నిర్ణయం బాలీవుడ్ కన్నా కూడా టాలీవుడ్నే ఎక్కువ ప్రభావితం చేయబోతుందని సినీ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. భారతదేశంలో ముఖ్యంగా ఈ మధ్య రిలీజ్ అయినటువంటి సినిమాలు మనం చూసుకుంటే ఆర్ఆర్ఆర్, పుష్ప, జవాన్, డంకీ, పఠాన్ లాంటి సినిమాలన్నీ కూడా అమెరికాలో మంచి టాక్ తెచ్చుకున్నాయి. అవి అక్కడ మంచి టాక్ తెచ్చుకుంటేనే ఇక్కడ కలెక్షన్స్ అదే స్థాయిలో ఉంటాయి. ఇప్పుడు చాలా మంది సినిమా దర్శకులు కూడా అమెరికా మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ ఒక హిట్ టాక్ వస్తే చాలు, ఎందుకంటే ఇక్కడ తెలుగులో రిలీజ్ అయ్యే ప్రతి సినిమా మనకన్నా ముందు ఒక రోజు అక్కడ రిలీజ్ అవుతుంది. అక్కడ తెలుగు అభిమానుల అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు బాగుంది, చాలా బాగుంది, అక్కడ రికార్డ్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి అన్న టాక్ వస్తే ఇక్కడ కూడా ఆటోమేటిక్గా దానిలో హాఫ్ పర్సంటేజ్ రికార్డ్ కలెక్షన్స్ కూడా వసూలైన దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు trump ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇది ఎవరి మీద ప్రభావం చూపిస్తుందంటే, ఇప్పుడు ప్రతి సినిమా మీద వంద శాతం సుంకాలు విధించడం అంటే ఒక అమెరికన్ డిస్ట్రిబ్యూటర్ ఒక తెలుగు సినిమాని ఒక మిలియన్ డాలర్కో ఒక పది మిలియన్ డాలర్లకో తీసుకున్నాడు అనుకున్నాం. ఆ సినిమాకు ఖర్చు పెట్టినటువంటి ఆ పది మిలియన్ డాలర్లతో పాటు అతను ట్యాక్స్ కూడా ఇంకో పది మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టాలి. ఒక సినిమాకి ఎంత ఖర్చు అవుతుందో పన్నుకు కూడా అదే డిస్ట్రిబ్యూటర్ అంతే ఖర్చు పెట్టాలి. ఇది అమెరికన్ డిస్ట్రిబ్యూటర్కి చెప్పుకోలేని పెద్ద దెబ్బ. ఇది ఇలా అయినప్పుడు ఈ భారాన్ని అమెరికన్ డిస్ట్రిబ్యూటరు భరించడు, అలాగే ఇండియన్ ఫిలిం మేకర్స్ భరించరు. ఆటోమేటిక్గా టికెట్ ధరలు పెంచుతారు. టికెట్ ధరలు పెంచిన, ఇప్పటికే పెంచిన టికెట్ ధరలు, ప్రీమియం షో టికెట్స్ వీటి గురించి చాలా గోలగోలగా ఉన్న సందర్భంలో అంత టికెట్ ధరలు పెంచితే ప్రేక్షకులు థియేటర్లకు వస్తారా లేదా అన్నది పెద్ద సందేహాస్పదమైన విషయమే. సో ఈ పరిస్థితుల్లో అటు అమెరికా థియేటర్లు ఖాళీ అవుతాయి. ఇక ఇండియాలో మ్యాక్సిమం అమెరికన్ టాక్ లేకుండా ఇండియాలో ఇండిపెండెంట్గా నడిచే పరిస్థితి కూడా లేదు.
ఇంకొక విషయం చెప్పాలంటే, పోనీ పెద్ద సినిమాలు థియేటర్లు వదిలేసి ఓటీటీలోనైనా హిట్ అయితే పర్వాలేదు అని అనుకోవచ్చు. ఒకవేళ ఇండియా సినిమా మేకర్స్ ఎవరైనా సరే తమ సినిమాలను అమెజాన్, నెట్ఫ్లిక్స్లో కనుక పెడితే వచ్చే డబ్బులు కనీసం సగంలో సగం కూడా రావు. మొత్తం మీద ఓ పక్కన థియేటర్లు ఖాళీ అయిపోతున్న సందర్భంలో అందరూ ఓటీటీల వైపు చూస్తుంటే, ఇప్పుడు trump తీసుకున్న నిర్ణయం వల్ల అటు థియేటర్లు ఇటు ఓటీటీలు రెండింటి మీద పెద్ద దెబ్బ అయితే పడబోతుంది. మరి trump ఇచ్చిన ఈ షాక్కి భారత్ ఎలా స్పందించబోతుందో, భారత సినీ పరిశ్రమ కూడా ఎలా స్పందించబోతుందో వేచి చూద్దాం.